మనం మొర్ర పెట్టేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు మన అవసరత యొక్క తీవ్రతను బట్టి మనం మొర్ర పెడతాం. అవునా కాదా? పెద్ద అవసరత లేదు, మామూలుగా ప్రార్థన చేస్తాం. నొప్పి ఎక్కువగా ఉంది, ఎట్లా ప్రార్థన చేస్తాం? సర్లే ప్రభువా, చూస్తే చూడు, లేకపోతే లేదు, పర్లేదు అనుభవిస్తాను అన్నట్టు చేస్తావా? ఎట్లుంటుంది? నువ్వు పరలోకం నుంచి దిగుతావా దిగవా, వస్తావా రావా అన్నట్టుగా దేవుడిని డిమాండ్ చేసే విధంగా మన అవసరతను బట్టి మనం ప్రార్థన చేస్తాం. సో మన అవసరత యొక్క తీవ్రతను బట్టి మనం దేవుని దగ్గర ప్రార్థన చేస్తాం. దేవుడు దానికి జవాబు ఇవ్వచ్చు, కొన్ని విషయాలకు జవాబు ఇవ్వకపోవచ్చు. మొర్ర పెట్టిన ప్రతి దానికి 100కి 100% జవాబు వస్తుంది అని మొర్ర పెట్టే సెక్షన్లో చెప్పలేం. సెకండ్, రెండు, మనం స్వార్థం కోసం కూడా మనం మొర్ర పెడతాం. మన స్వార్థం, నాకు ఉద్యోగం కావాలంతే, నాకు పెళ్ళి జరగాలంతే, అది కూడా నేను అన్నా వాడితోనే. వాడు 6 6 6లో ఉండాలి, 6 feet height ఉండాలి, 6 lakh ప్యాకేజీలో ఉండాలి, 6 ప్యాక్ పర్సనాలిటీ ఉండాలి. ఇట్లాంటి వాడితోనే, దానికి ఇంచి తగ్గటానికి వీల్లేదు, 10 రూపాయలు తగ్గటానికి వీల్లేదు, ప్యాకుల్లో 6 కాకుండా 5 కూడా ఉండకూడదు. ఈ విధంగా మన స్వార్థం కోసం నాకు ఇది కావాలి, ఇల్లు కావాలి, ఇది ఉండాలి, అది కావాలి, ఈ స్థలం కావాలి, ఈ ఇల్లు కావాలి, ఈ బైక్ కావాలి, ఈ కారు కావాలి, ఈ స్టేటస్ కావాలి, ఈ మనిషే కావాలి, ఈ జీవితమే కావాలి, నో I want అనే విధంగా మనం ప్రార్థన చేస్తాం. Yes, even God respects our feelings and he give regard to our every desire. అయితే కొన్నిసార్లు ఆయన ఇవ్వకపోవచ్చు, ఖచ్చితంగా దేవుడు ఇవ్వచ్చు. మొర్ర పెట్టే దాంట్లో చెప్తున్నాను, గ్రేడ్స్ చెప్తున్నాను. మీరు ఎలా మీ యొక్క అవసరత నిమిత్తం మీరు మొర్ర పెట్టచ్చు. మీ స్వార్థం కోసం ఖచ్చితంగా నాకు ఇది కావాలి అనే విధంగా కావాలి అంటూ మీరు మొర్ర పెట్టచ్చు. మూడవది, ఇతరుల కొరకు, వాళ్ళ అవసరతల కొరకు, వారి సహాయం కోసం, ప్రభువా నా సహోదరుడు, తండ్రి మా సిస్టర్, లేకపోతే మా బ్రదర్, ప్రభువా నా ఫ్రెండ్, లేకపోతే మా యొక్క సహోదరుడు అవసరతలో ఉన్నాడు, తండ్రి ప్లీజ్ విజిట్ దెమ్, దయచేసి వారికి సహాయం చేయని ఇతరుల గురించి మీరు మొర్ర పెట్టచ్చు. ఈవెన్ దేవుడు దాన్ని అంగీకరించవచ్చు, లేకపోతే అంగీకరించకపోవచ్చు. నెంబర్ 4, నాలుగవది, దైవ చిత్తం, దేవుని కార్యాలు ఏవైనా ఉంటే దేవుని రాజ్యానికి సంబంధించినవి, సువార్త ప్రకటించబడాలి, నమ్మకమైన సేవకులు పైకి రావాలి, దైవజనుడు బలముతోనూ ఆత్మతోనూ నింపబడాలి, చక్కని వాక్యం మా అందరికీ కూడా అందించబడాలి. Holy Spirit please help our servant, మా సేవకునికి ప్రార్థన సహాయం చే అని చెప్పి మీరు చేసే ప్రార్థన మీ సేవకుని గురించి, లేకపోతే పరిచర్య గురించి, దేవుని సంకల్పాల గురించి కూడా మీరు ఖచ్చితంగా ప్రార్థన చేయొచ్చు. ఒకవేళ మీరు చేసే ప్రార్థన సేవకుడి జీవితంలో జరగచ్చు, జరగకపోవచ్చు. నేను కాదంటలేదు, ఖచ్చితంగా జరగచ్చు, లేకపోతే జరగకపోవచ్చు.
పోవచ్చు. ఇది ఒక సెక్షన్. రెండవది, ఒకసారి మీరు చూస్తే హన్న తన పర్సనల్ డిజైర్ను బట్టి ప్రార్థన చేసింది. తన వ్యక్తిగత అవసరత, పిల్లలు లేరు, పక్కమ్మాయి టక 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 కనేస్తుంది, మరి ఇక్కడ చూస్తేనేమో పిల్లలు లేరు, మరి ఏమిటి? ఆమె దేవుని సన్నిధిలో ఆమె మొర్ర పెట్టి ప్రార్థన చేసినప్పుడు నెక్స్ట్ ఇయర్కి దేవుడు ఆమెకి ఏమిచ్చాడు? ఒక చక్కని కుమారుడు. ఆ కుమారుడు కూడా the best. దేవుడు ఎప్పుడు ఇచ్చినా కూడా బెస్ట్ ఇస్తాడు. ఆమె ప్రభు అడిగినటువంటి ఆమెకి దేవుడు చక్కని సమూయేలు అనేటువంటి కుమారుడిని ఇచ్చాడు. ఆ కుమారుడు వండర్ఫుల్ గొప్ప ప్రవక్తగా మారాడు. తన చివరి వరకు కూడా పర్ఫెక్ట్గా అతను ఉన్నాడు. దేవునికి స్తోత్రం. సో మొర్రకు జవాబు వచ్చిందంటారా? స్వార్థంతో అడగడం. ఇజ్రాయేలీలు ఆహారం పెట్టమని అడగలేదు. వాళ్ళు ఏమని అడిగారు? ఎడారిలో ఉన్నప్పుడు మాంసం పెట్టమని అడిగారు. ఇక్కడ అన్నానికే గతి లేదు. ఇక్కడ అన్నానికే గతి లేని వాళ్ళు మాంసం అడిగితే ఎట్టుంటుంది చెప్పండి? సరే, దేవుడు కూడా ఏమి ఎదురు చూస్తున్నాడంటే, వాళ్ళు మాంసం పెట్టమన్నా పెడతాడు, ఆ మాంసంలో డిఫరెంట్ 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 డిషెస్ పెట్టమన్నా పెడతాడు. ఆయన పెట్టలేనోడు కాదు, because he respects your desires. అయితే నువ్వు స్వార్థంతో అడుగుతున్నావా, గ్రీడ్తో అడుగుతున్నావా, లేకపోతే నా దేవుడు చేస్తాడు, ఆయన మంచోడు అని అర్థం చేసుకునే మనసుతో అడుగుతున్నావా? ఇంపార్టెంట్. ఇంతి కార్యాలు చేసుకొచ్చినోడు ఎర్ర సముద్రం దాటించిన తర్వాత ఎడారిలో చంపటానికి కాదు, మనకు ఏదో ప్రావిజన్ ఉంది, దేవుడు మనకు పెడతాడు. ఎదురుగా ఇసుకే మన కళ్ళ ముందున్న మనం చావం, బట్ దేవుడు మన కనాను తీసుకెళ్తానన్నాడు కాబట్టి వెళ్ళేటప్పుడు మనకు భోజనం కావాలి కాబట్టి ఎలా చేస్తాడో తెలియదు, బట్ చేస్తాడు అనే మనసు వాళ్ళకి లేదు. చంపటానికి తెచ్చావా? మేము ఐగుప్తులో ఉన్నప్పుడు కాకరకాయలు తిన్నాం, కీకరకాయలు తిన్నాం, దోసకాయలు తిన్నాం, మేము మాంసం తిన్నాం, ఆ కొండల ముందు ఎందుకు చావాలి అని వాళ్ళు సణుగుతుంటే, వాళ్ళు అడుగుతుంటే కావలసింది ఇచ్చాడు. మాంసం వాళ్ళు తిన్నారు, తిని తనిసిరి అనుంది బైబిల్లో. అట్ the same time మాంసం అయితే వచ్చింది, మాంసం వెనకాలే తెగులు కూడా వచ్చింది. ఈ మాంసంతోనే ఆ తెగులు వాళ్ళని కాల్చి పారేసింది. కొన్ని వందల వేల మంది ఆ తెగులుకు వాళ్ళు చచ్చిపోయారు. కొన్నిసార్లు మన పర్సనల్ డిజైర్స్, నాకు ఈయనే కావాలి, ఈ అబ్బాయిని తప్ప నేను ఎవరిని చేసుకోను అని చెప్పి అని దేవుని దగ్గర నువ్వు ఉపవాసం చేసి మీ ఇంటోళ్ళని ఉపవాసం చేయించి ఈ అమ్మాయే కావాలి, ఈ అందగత్తే కావాలి అని చెప్పి నువ్వు ఒకవేళ కోరుకుంటే సరే కానీ అని తల్లిదండ్రులు అన్నట్టు ఓకే కానీరా నేను ఇష్టం అని చెప్పి వదులుతాడు. ఆ తర్వాత ఢిల్లీలో అయి కూర్చోటది అది. ఇక ఆ తర్వాత నువ్వు లాక్కోవడానికి లేదు, పీక్కోవడానికి లేదు. ఆ తర్వాత ఏం చేయను ప్రభు అంటే అప్పుడు ఎవరు చెప్పినా నువ్వు వినలేదు కాబట్టి అనుభవించక తప్పదు. కొన్నిసార్లు మీ పర్సనల్ డిజైర్స్, కొన్నిసార్లు మీ ఎక్స్పెక్టేషన్స్ మీకు ఉరిగా మారచ్చు. కొన్నిసార్లు మన కావాలి అనేవి నీకు ఇబ్బందిగా, సమస్యగా కూడా రేపు ఖచ్చితంగా మారచ్చు. ఇలాంటి విషయాలు కూడా మొర్ర పెట్టేవారు ఉన్నారు. మొర్ర పెడతారు, జవాబు వస్తుంది, కానీ అది రేపు కష్టంగా మారుతుంది.